శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాము. శ్రీవారి Bhu Pradaksanamu అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1963లో నీలగిరులలో మాస్టర్ గారి దివ్య సాంగత్య భాగ్యమున తనిసిన బెల్జియం యోగి శ్రీ ఆల్బర్ట్ శశి ఆ తర్వాత ఒకసారి విశాఖ విచ్చేసి కొంతకాలము వారితో గడిపిరట. విశాఖలోని సోదర బృందము ఆ మహానుభావుని దర్శించు భాగ్యమునందిరి. శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి దంపతులు ఈ శశి గారికి ఆతిథ్యమొసగు భాగ్యమును కూడా పొంది ఉండిరి. శశి గారి వేడుకపైననే స్పిరిచువల్ సైకాలజీ అను గ్రంథమును శ్రీవారు రచించుట జరిగినది. శశిగారు తన దేశమునకు మరలి వెళ్ళి అచట తన అనుచర బృందమునకు శ్రీవారిని గూర్చి వివరముగా తెలియచేసి, అప్పటికే శశిగారి మార్గదర్శనమున కొందరు పాశ్చాత్య సోదరులు మాస్టర్ సివివి గారి ప్రేయరును చేయసాగిరి. శశిగారు వార్ధక్యమున తన దేహమును విడుచుటకు ముందుగా ఎలిజబెత్ వార్నర్ ఎమ్మ మున్నగు తన అనుచరులకు ఆదేశమిచ్చిరట. ఆయన దేహాన్ని విడిచే ముందు ఆదేశం ఇచ్చారటండి. శ్రీవారిని తమ దేశములను దర్శించి తమను ప్రబోధింప ఆహ్వానింపుడని. శ్రీ శశి గారు దేహత్యాగము చేసిన వెనుక 1972లో ఆయన అనుచర బృందం వారు మాస్టర్ గారిని తమను ప్రబోధింప ఆహ్వానించుట జరిగినది. పరమగురువుల ప్రాక్పశ్చిమ సమన్వయ ప్రణాళికలో భాగముగా ప్రప్రథమముగా గురుదేవులు పశ్చిమ ఖండయాత్రకై 22/4/1972న భారతదేశము నుండి బయలుదేరిరి. 2 నెలల కాలము బెల్జియం, స్విట్జర్లాండ్, ఇటలీ, ఫ్రాన్స్, హాలెండ్లలో ఆధ్యాత్మిక ప్రబోధము కావించి తమ విశ్వప్రేమలో అచటి వారిని ముంచెత్తిరి. వీరి ప్రబోధముల వెనుక గల వీరి సాన్నిధ్యము వారికి మధుర అనుభూతిని కలిగించినది.
అంతకు పూర్వం ఎన్నడూ ఎరుగని దివ్యానుభూతి పశ్చిమ సోదరులకు ప్రసాదింపబడినది. శ్రీవారు మరలా 26/6/1972న విశాఖ చేరిరి. వారికి వీడ్కోలు చెప్పుచూ పాశ్చాత్య సోదరులు అపూర్వమైన అఖండమైన మధుర దివ్యానుభూతిని మాకు ప్రసాదించినందులకు తమకు కృతజ్ఞులము అన్నారట. శ్రీ గురుదేవులు వారికిట్లు ప్రత్యుత్తరమొసగిరి. మీరు కృతజ్ఞతాభివందనములు సమర్పించవలసినది నాకు కాదు, నా శ్రీమతికి వీనిని సమర్పింపవలెను. ఏలననగా నేను విశాఖలో ఇంటలేని కాలమున గృహ బాధ్యతలు నిర్వర్తించుకొనుటకును నా భౌతిక వియోగమునకును సంసిద్ధురాలై నేను తమ వద్దకు చేరి తమతో 2 నెలలు గడుపుటకు ఆమె అంగీకరించి అనుమతించెను కదా. ఆమె పచ్చజెండా ఊపకున్నచో నేనిచ్చటికి రాగలిగడివాడను కాను. మాస్టర్ గారికి తన శ్రీమతిపై కల గౌరవ భావము వ్యక్తమగుచున్నది. ఆ దివ్య దంపతులకు మరలా ప్రణామాంజలి సమర్పించుకొందుముగాక అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, శశిగారి శిష్యురాలకు ఎమ్మ అను తల్లి యశోద యొక్క వాత్సల్య భావమును ఆవేశింపచేసుకొని బాలకృష్ణునిగా వారిని ఆదరించినదని తెలిసినది. ఆమె ధన్యురాలు. మాస్టర్ గారు తాను గావించిన యాత్రకు భూప్రదక్షిణమని నామకరణము గావించిరి. అనగా తానేదో పశ్చిమ దేశవాసులను ఉద్ధరించుటకు వెళ్ళితినని అను గర్వరేఖ వారిలో పడచూపలేదు. భూమాతకు ఎల్లరునూ బిడ్డలే. తూర్పు పడమరలనున్నవి సాపేక్షకములే గాని యథార్థములు కావు. ఇవి సాపేక్షకములండి, రిలేటివ్ అన్నమాట. అంతేకాని ఇవి యథార్థములు కావు. మనం పెట్టుకున్నదే కదా ఇవి, ఇది తూర్పు, ఇది పశ్చిమం అనేటువంటి పేరు. కనుక ఇవి సాపేక్షకములే కానీ యథార్థములు కావు. తాను భూమాతకు ప్రదక్షిణము గావించి ఆ తల్లి యొక్క కొందరు బిడ్డల అనురాగపూర్వక స్వాగతమును అనుభవించి తన పరమ ప్రేమను వారికి అందించు భాగ్యము తనకు భగవంతుడు భూమాత కలిగించిరని వారి ఉద్దేశము. గత శతాబ్దము నుండియే ప్రాక్పశ్చిమ సమన్వయ ప్రణాళిక సాగుచున్నదని ఎల్లరూ ఎరుగుదురు.
ఇటు నుండి స్వామి వివేకానందులు, రవీంద్రులు, అరవిందుల వంటి వారు కృషి చేయగా, అటు నుండి బ్లావెట్స్కీ, అనీబిసెంట్ తల్లులను, ఆపై ఏలిస్ ఏ బెయిలీయు కృషి చేసిరి. ఎమర్సన్ అను అమెరికా దేశపు కవీంద్రులు ఉపనిషద్భావములను కవితా రామణీయకముగా ఆ దేశవాసులకు అందించి ప్రాక్పశ్చిమ సమన్వయమున పాలు పంచుకొనెనని మాస్టర్ గారే ఒకసారి తెలిపిరి. శ్రీవారు ప్రస్తుత కాలమున పరమగురువులచే ఎంపిక చేయబడిన ప్రాక్పశ్చిమ సమన్వయ వారధి, భూమాత ఆరాధకులు. మాస్టర్ గారు విశాఖ నుండి బయలుదేరినప్పుడు మరలా చేరినప్పుడును అచటి సోదర బృందం వారు ఉత్సవమును నిర్వహించిరి. నేను దేనిలోనూ పాల్గొను అవకాశము కలుగలేదు. భక్తులు మాస్టర్ గారి స్వాగతోత్సవమున పాల్గొనవలయునని ఉవ్విళ్ళూరిరి. అది సహజమే. వారిపై ఆ సాధకులకు గల భక్తితోడి అనుబంధమట్టిది. నాకు ఉద్యోగ విధి నిర్వహణలో కుదరలేదు. నాకిట్లనిపించినది, మాస్టర్ గారు పశ్చిమ దేశములు వెళ్ళి తిరిగి వచ్చుట వలన వారి మహనీయతలో ఎదుగుదల లేదు. వారు సహజముగానే మహనీయులు. అంతటి అనురాగమూర్తియగు మహనీయులు తమ పాదము పెట్టుట వలన ఆ దేశములే పునీతములైనవి. నాకిప్పటికీ గుంటూరు, విశాఖపట్టణములపై పూజ్యభావమున్నది. శ్రీవారి చరణ స్పర్శచే పునీతములైన ప్రదేశములవి. కావున ఆయా ప్రదేశములకు వెళ్ళగనే ఇచటనే కదా మాస్టర్ గారు తమ పాదము పెట్టినది అని నేను మురిసిపోవుచుందును అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు తన భూప్రదక్షిణ కార్యక్రమమున తోడుగా శ్రీ వర్మ గారిని కొని వెళ్ళిరి. తమ 2 నెలల దినచర్యలలో అనేక విశేషములు కలవు. ఒట్టి దినచర్య కాదు కదా, కమనీయ కవితలు, అచట ప్రకృతి సౌందర్య వర్ణనలు, తమకు కలిగిన దివ్యానుభూతులు, తాము గావించిన దివ్య ప్రబోధములు, అచటి వారి అనురాగములు, వారి ఆచార వ్యవహారముల వంటి వివిధ సన్నివేశములతో కూడి ఒక మనోజ్ఞ సుందర కావ్యముగా శ్రీవారి దినచర్య రచన సాగినది.
యాత్రాకాలమున ఎప్పటికప్పుడు కొందరు తమ అనుచరులకు వారు తమ దినచర్యా భాగములను పంపెడివారు. తదనంతర కాలమున ఇవి అన్నీ కలిసి ప్రాక్పశ్చిమములు అను గ్రంథము వెలువడినది. వారు పంపిన అంటే ఆంగ్లమున టైపు చేయబడిన నకళ్లను గుంటూరు సోదర బృందము కలిసి పఠించుకొని ఆనందించుటయే కాక మేము కూడా శ్రీవారితో పాటు పశ్చిమ దేశములందు సంచరించుచుంటిమన్నట్లు అనుభూతి పొందితిమి. గుంటూరు జిల్లాలో కారంపూడి గ్రామమున అప్పుడు సోదరుడు గోపిరెడ్డి పనిచేయుచుండెను. అతనికి అచ్చట కొందరు ఆధ్యాత్మిక మిత్ర బృందము ఏర్పడిరి. గోపిరెడ్డి కోరిక మేరకు నేను పక్షము రోజులకు ఒక మాట మాస్టర్ గారి దినచర్యా భాగములను అచ్చటికి కొనిపోయి అచ్చటి ఆధ్యాత్మిక బృందమునకు వినిపించెడివాడను. వారిలో ప్రముఖులు శ్రీ గోపిరెడ్డి, పూజ్యులు శ్రీ గోలి వెంకటరామశర్మ గారు, శ్రీ కొండూరి సోమసుందరము, శ్రీ డి వెంకటేశ్వరరావు గారు, శ్రీ శర్మ గారు తెలుగు పండితులు, సోమసుందరము గారు ఆయుర్వేద వైద్యులు, శ్రీ వెంకటేశ్వరరావు గారు హై స్కూలు ప్రధానోపాధ్యాయులు. వీరెల్లరూ శ్రీవారి అనుభవములను విని చర్చించి ఎంతయో ఆనందించుట జరిగినది. వీరిలో చివరి ఇద్దరు అసలు శ్రీవారిని అప్పటికి కానీ ఆ తర్వాత కానీ చూచుట జరగలేదు. అయినను వారి సాన్నిధ్యానుభూతిలో ఓలలాడిరి. ఇది ఎల్లయు వారి కరుణయే. ఇంకొక విశేషము, ఆంధ్రదేశమున 5 భక్తురాండ్రకు సంతాన ప్రాప్తి లేకుండినది. కొందరికి గర్భస్రావములగుచుండినవి. మేరీమాత శిశువగు యేసుప్రభువును ఎత్తుకొన్న 3D బొమ్మలను సేకరించి ఈ ఐదుగురకును శ్రీవారు ఐరోపా నుండి ఎంతో దయతో మే 1972లో పంపిరి. వీరు అప్పటికి గర్భవతులు. ఈ ఐదుగురిలో ఇద్దరికి తపాలా ఇబ్బంది కారణముగా అందుట జరగలేదు. పాపము వారి దురదృష్టము అట్లున్నది. నేను ఎరిగిన ఇరువురు తల్లులు సోదరి శ్రీమతి మీనాక్షి గారు, శ్రీమతి భువనేశ్వరి గారు. ఈ ఫోటోలు అందుకొని మేరీమాతను బాలయేసును తమ ఎదలందు వీరు ప్రతిష్ఠించుకొనిరి. వీరికి సత్సంతాన ప్రాప్తి లభించినది.
తదనంతర కాలమున ఆ ఫోటోను మీనాక్షి గారు నాకు చూపించిరి. అఖండ పవిత్రతా సంబంధమగు దివ్య సౌందర్యముతో అలరారుచున్న మేరీమాతను, బాలయేసును దర్శించి నేను మురిసిపోయి తిని. అట్టి చిత్రపటము మరలా కానరాలేదు. మీనాక్షి గారిని అభ్యర్థించి నేను ఈ మేరీమాత ఫోటోను తెచ్చుకొని 3 సంవత్సరములు దేవీ నవరాత్రులందు ధ్యానించి అర్చించి ఆమెకు తిరిగి ఇచ్చి తిని. ఆ అర్చన ఒక దివ్యానుభూతి. ఆ పటమునందు మేరీమాతనే జగన్మాతగా ధ్యానించి అర్చించి పవిత్రత నొందవలయునని నాకు అనిపింపజేసినదియు, ఆ పటమును నాకు ప్రసాదింప సోదరి మీనాక్షి గారికి ప్రేరణను వసంగినదియు గురుదేవులే. సంతానహీనులైన వారు కుమారస్వామిని ఎత్తుకొని పార్వతీదేవిని గాని, బాలకృష్ణుని ఎత్తుకొన్న యశోదాదేవిని గాని, బాలయేసునెత్తుకున్న మేరీ మాతను గాని ధ్యానించుట మంచిదని శ్రీవారు ఒక సందర్భమును సెలవిచ్చిరి. దానితో పాటుగా పేద పిల్లలకు వలసిన వానిని సమకూర్చి సేవించుట అవసరము. శ్రీవారు ఉపదేశించిన ఈ మార్గమును నేను కొందరు తల్లులకు సూచించి తిని. వారి వారి కర్మ పరిపాకమును బట్టి, వారిలో ప్రపత్తిని బట్టి చాలామందికి సాఫల్యము చేకూరినది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మాస్టరు గారి దయతో సూక్ష్మదేహయానము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.